Hi, welcome to Nagasree Diaries. ఈరోజు నేను పద్మావతి కలెక్షన్స్ నుంచి చందేరి పట్టు శారీస్ చూపిస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి చందేరి పట్టులో మొత్తం థ్రెడ్ బూట అండి. థ్రెడ్ బూట వచ్చేసి సాటిన్ బార్డర్ తోటి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అనేది సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇది ఒకటి తక్కువ రేంజ్ అండి. దీని ప్రైస్ 7500. నెక్స్ట్ వచ్చేసి ఈ చందేరి పట్టులో రామాంగో అంటారండి. ఈ చందేరి పట్టులో ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది మార్కెట్లో. ఇది మొత్తం శారీ మొత్తం గోల్డ్ బూటీ వచ్చేసి మధ్యలో సిల్వర్ తోటి మీనాకారి వస్తుంది. పళ్ళు అనేది అన్నిటికీ సింపుల్ పల్లే వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. బ్లౌజు ప్రతిదానికి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 13,500కి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా రామెంగోలో ఇంకో డిజైన్ అండి. శారీస్ అయితే బాగున్నాయండి. బూటా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి వచ్చి చాలా బాగున్నాయి. క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది పట్టు అయితే. దీని బార్డర్ కూడా చూడండి, కంచి బార్డర్ లాగా వచ్చింది. టూ సైడ్స్ ఈక్వల్ ఇలా కంచి బార్డర్ వచ్చింది మంచిగా. పళ్ళు సింపుల్ వస్తుంది. బ్లౌజు ప్రతిదానికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా 13,500కి వస్తుంది. ఇది కూడా ఇంకా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది నేవీ బ్లూ అండి. సడన్గా చూస్తే బ్లాక్ అనిపిస్తుందేమో మీకు. ఇది నేవీ బ్లూ, డార్క్ నేవీ బ్లూకి సిల్వర్ వచ్చేసి లీవ్స్ లాగా మొత్తం మీనాకారి వస్తుంది. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇదేంటి చందేరిలో రామాంగో అంటారు. ఇది కూడా బార్డర్ మంచి డిఫరెంట్గా కంచి బార్డర్ వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది border. Two sides equal border వస్తుంది. పళ్ళు కొంచెం రిచ్ పళ్ళు లాగా కడ్డీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా 13,500. ఇది కూడా మీకు అందులోనే మొత్తం సెల్ఫ్ బూటీ వస్తుందండి. సెల్ఫ్ బూటీ వచ్చేసి చిన్న సిల్వర్ బూటీ వస్తుంది మధ్యలో. చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. వీటికి ఏంటంటే మీకు కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, లేకపోతే దీనికి గోల్డ్ బ్లౌజ్ అలా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇది సింపుల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా 13,500. సేమ్ డిజైన్ లేనా, ఇది కూడా సేమ్ డిజైన్. కాకపోతే ఇది ఎట్లా అంటే టూ షేడ్స్ లాగా టై అండ్ డై అంటారు కదా, షిబోరి డిజైన్ లాగా టూ కలర్స్ టూ షేడ్స్ లాగా వచ్చిందండి. వచ్చేసి మొత్తం సిల్వర్ బూటీ వచ్చి మధ్యలో గోల్డ్ వస్తుంది చిన్నగా. ఇది పళ్ళు కూడా మల్టీ కలర్ లాగా వస్తుంది. బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ ఇలా షిగోరి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. ఇది ఇంకా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ శారీ చాలా బాగుంది. కలర్ కూడా మంచిగా ఉంది. మనం ఈ శారీకి ఇలా ఈ బూటీ వచ్చింది కదా, ఈ రెడ్ కలర్కి వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది. కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ప్రతిదానికి. దీని ప్రైస్ కూడా 13,500కి వస్తుంది.
ఇది ఇందాక ఒకటి చూపించాను కదా, సేమ్ అందులోనే కలరు. అదేమో నేవీ బ్లూ, ఇదేమో వాయిలెట్ కలర్ అండి. చాలా బాగుంది. సిల్వర్ తోటి ఇట్లా లీవ్స్ లాగా వచ్చేసి మంచి మీనాకారి తోటి వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు కూడా హెవీ పళ్ళు లాగా అనిపిస్తుంది, కడ్డీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది. బార్డర్ కూడా మంచి బార్డర్ అండి, కంచి బార్డర్. దీని ప్రైస్ కూడా 13,500కి వస్తుంది. ఇది వచ్చేసి మంచి వైట్ అండి, క్రీము. దీనికి మనము కాంట్రాస్ట్ ఏది వేసినా కూడా నడిచిపోతుంది. లేకపోతే ఇలా సిల్వర్ కానీ గోల్డ్ కానీ వేయొచ్చు. మనం ఇష్టం ఉన్నది కాంట్రాస్ట్ మన దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేయొచ్చు. ఇది క్రీమ్ కాబట్టి అన్నీ సూట్ అవుతాయి. ఇది కూడా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. దీనికి కూడా బార్డర్ కంచి బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా 13,500కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా బాగుందండి. మొత్తం ఇట్లా సిల్వర్ తోటి లీఫ్ లాగా వచ్చేసి మధ్యలో చిన్నగా మీనాకారి లాగా గోల్డ్ బూటీ వస్తుంది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు లాగా కడ్డీ పళ్ళు వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీనిది కూడా బార్డర్ ఏంటంటే మంచి బార్డర్ అండి, కంచి బార్డర్. డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయండి ఈసారి. అన్నీ ప్లెయిన్ బార్డర్ కాకుండా డిఫరెంట్గా పార్టీవేర్ లుక్ లాగా బాగున్నాయండి బార్డర్స్ అయితే. మంచి డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి. దీని ప్రైస్ కూడా 13,500. అందులోనే ఇది ఇంకో డిజైన్ అండి. ఇది కూడా మొత్తం సిల్వర్ వచ్చేసి మధ్యలో మీనాకారి వచ్చింది గ్రీన్ తోటి. దీనికి గ్రీన్ బ్లౌజ్ వెళ్ళొచ్చు దీనికి, లేకపోతే సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు దీనికి. చాలా బాగుందండి. ఇది కూడా బార్డర్ డిఫరెంట్ వచ్చిందండి. దీనికి కూడా బార్డర్ చాలా డిఫరెంట్ వచ్చింది. టూ సైడ్స్ ఈక్వల్ వచ్చింది. పళ్ళు హెవీగా వచ్చింది కడ్డీ పళ్ళుతోటి. ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. దీని ప్రైస్ కూడా 13,500. కలర్ కాంబినేషన్లో ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. బూటాస్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మంచి ఎల్లో అండి. ఎల్లోకి సిల్వర్ వచ్చేసి ఈ మీకు చాక్లెట్ కలర్ తోటి బూటీ వస్తుంది. దీనికి చాక్లెట్ కలర్కి వెళ్ళిపోవచ్చు, మనం సిల్వర్కి వెళ్ళొచ్చు బ్లౌజు. దీని పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. ఈరోజు చూపించేవన్నీ మొత్తం 13,500 వేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. సిల్వర్ బూటీ వచ్చేసి ఇక్కడ థ్రెడ్ బూటీ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అనేది సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 13,500. ఇది వచ్చేసి టిష్యూ వచ్చిందండి. ఇది ఒక్క పీసు టిష్యూ వచ్చింది. టిష్యూ వచ్చేసి మొత్తం గోల్డ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి మధ్య మధ్యలో మీనాకారి వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు, బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ శారీ చాలా బాగుందండి కలర్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా అంతేనండి, సేమ్ 13,500.
ఈరోజు చూపించే చందేరి అన్నీ 13,500 అండి. ఒకటే శారీ 7,500. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ క్రాస్ డిజైన్ వస్తుంది. ఒకటి సిల్వర్ లైన్, ఒకటి గోల్డ్ వస్తుంది. మొత్తం ప్యారెట్స్ అలా వచ్చేసి చాలా బాగుందండి శారీ. దీనికి గ్రీన్, ఈ మీనాకారి గ్రీన్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ వేస్తే అదిరిపోతుంది శారీ. చాలా బాగుంది. Border two sides equal border, ఎంత బాగుందో శారీ. హల్దీలకు అలా కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా అంతేనండి, 13,500. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా same all over cross design వస్తుందండి. శారీ మొత్తం గోల్డ్ తోటి క్రాస్ డిజైన్ ఒకటి, ఫ్లవర్ డిజైన్ ఒకటి, లైన్ వచ్చేసి మధ్యలో చిన్న చిన్న మీనాకారి వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ లాగా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, హెవీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇది కూడా 13,500. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ వచ్చేసి మొత్తం క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ తోటి ఇలా కడ్డీ బార్డర్ లాగా వస్తుంది. అవుట్లైన్ కూడా ఈ కలర్ వస్తుంది, రెడ్ వస్తుంది. ఈ అవుట్లైన్ కలర్ అయినా వేయొచ్చు మనం బ్లౌజు, లేకపోతే సిల్వర్ are gold ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. సెల్ఫ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా 13,500. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. నెక్స్ట్ ఇందులో ఇందాక ఒక కలర్ చూపించామండి, ఇది ఒక కలర్. ఇది సేమ్ క్రాస్ డిజైన్ వచ్చేసి ఇది ఒక సిల్వర్ జెరీ లైన్ వస్తుంది, సిల్వర్ లైన్ వస్తుంది, ఇదంతా గోల్డ్ వస్తుంది. ఇది border two sides equal Kanchi borders వచ్చాయండి సార్. అన్నీ మంచి బార్డర్స్ హెవీ వచ్చేసి పళ్ళు కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్రతిదానికి ప్లెయినే వస్తుంది. వీటి ప్రైస్ కూడా 13,500. ఇది ఇంకొక కలర్ అండి. నెక్స్ట్ ఇది పింక్, అంటే బచ్చల పండు కలర్ అంటారు కదా, జామును అలా ఉంది. దీనికి మొత్తం ఆల్ ఓవర్ మీనాకారి తోటి మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుందండి, మంచి రిచ్ లుక్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500కి వస్తుంది. మీకు అన్ని శారీస్ అదే ప్రైస్ ఉన్నాయండి. ఇది నెక్స్ట్ కలర్, ఇది బ్లూ. బ్లూకి సిల్వర్ లైన్లో మీనాకారి రాలేదు, ఓన్లీ సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి తోటి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్రతిదానికి అంతే ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా రోజెస్ తోటి వచ్చి మధ్యలో మీనాకారి వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. నెక్స్ట్ వచ్చేసి పింక్, రాణి పింక్ అండి. కరెక్ట్ రాణి పింక్ కలర్కి మొత్తం సిల్వరు వీవింగ్ వస్తుంది. ఇట్లా ప్యారెట్స్ ఏమో గోల్డ్ వచ్చేసి మీనాకారి వస్తుంది, బర్డ్స్ వస్తున్నాయి. చాలా బాగుందండి. ఇది కూడా డబుల్ బార్డర్ వస్తుంది మీకు. ఇక్కడ బార్డరును ఇక్కడ లైన్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్రతిదానికి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి 13,500. నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డెన్ కలర్ అండి. చాలా బాగుంది. ఇది ఈవినింగ్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా గోల్డ్ తోటి వచ్చేసి మధ్యలో మీనాకారి వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ లాగా. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇందాక ఒక కలర్ వచ్చింది, అందులోనే ఇది ఒక కలరు. మొత్తం ఇలా గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేసి ఇదంతా మీనాకారి ఫ్లవర్స్ వస్తుంది, rose flowers. Border two sides equal Kanchi border లాగా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా 13,500. అందులోనే ఇది ఒక కలర్ అండి, సేమ్ దాంట్లో. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. ఇవి కడితే చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్, మనకు కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ అయితే. ఇది కూడా సేమ్ మీనాకారి వచ్చేసి సిల్వర్ గోల్డ్ వచ్చేసి మీనాకారి వస్తుంది. బార్డర్ టూ సైడ్స్ ఈక్వల్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజు ప్రతిదానికి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. ఇది తీసుకోమ్మా. ఇది వైట్ అండి, చాలా బాగుంది వైట్. ఈవినింగ్ పార్టీస్కి అయితే మస్తు ఉంటుందండి, చాలా బాగుంది. మొత్తం గోల్డ్ తోటి ఇలా వచ్చేసి బర్డ్స్ వస్తాయి, మధ్య మధ్యలో ఎల్లో తోటి మీనాకారి వస్తుంది. దీనికి ఈ కలర్ తోటి ఈ లెమన్ ఎల్లో బ్లౌజ్ వేయచ్చు, లేకపోతే ఈ గోల్డ్ తోటి ఏ విధంగా ఏ బ్లౌజ్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ పార్టీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు డిజైన్ కూడా మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి చాలా హెవీ లుక్ ఉందండి, మంచిగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్, ఇది కూడా బాగుందండి. హల్దీలకి ఈవినింగ్ పార్టీస్కి ఇది కూడా బాగుంటుంది. ఎల్లో చాలా బాగుంది. దీనికి కూడా సిల్వరు గోల్డ్ ఇలా మీనాకారి వచ్చేస్తుంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇదే వస్తుంది కాబట్టి దీనికి ఇదే సెల్ఫ్ బ్లౌజ్ వెళ్తే బాగుంటుంది దీనికి, లేకపోతే మన ఇష్టం గోల్డ్ వేసుకోవచ్చు. సెల్ఫ్ అయితే ఇంకా బాగుంటుంది అన్నిటికన్నా బ్లౌజు. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 13,500.
నెక్స్ట్ వచ్చేసి పింక్. ఇది పింక్లో కొంచెం పీచ్ మిక్స్ లాగా ఉందండి కలరు. దీనికి కూడా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి మొత్తం క్రాస్ డిజైన్ వచ్చేసి మధ్యలో చిన్న మీనాకారి వస్తుంది. పళ్ళు అనేది సింపుల్ పళ్ళు, బ్లౌజు. దీని ప్రైస్ కూడా 13,500. ఇది వచ్చేసి సమంత డిజైన్ అండి. ఇది కూడా మొత్తం ఇలా గోల్డ్ తోటి వచ్చి మీనాకారి వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చేసి మీనాకారి బూటీ వస్తుంది. బర్డ్స్ దగ్గర ఫ్లవర్ మధ్యలో కూడా మీనాకారి వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 13,500 అండి. నెక్స్ట్ శారీస్ ఫ్యాన్సీ చూపిస్తాను, వీడియోను మిస్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ వెరైటీ. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. క్లాత్ లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది. బనారస్ ఫ్యాన్సీ స్మూత్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటుంది స్మూత్గా. మీకు ఎక్కడ వీవింగ్లో గుచ్చుకోవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. మొత్తం వీవింగ్, ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. మొత్తం శారీ మొత్తం ఇలా సిల్వర్ వచ్చేసి మీనాకారి బూటీ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. వీటి పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు వస్తుందండి. బ్లౌజు బూటీ బ్లౌజ్, బూటీ వచ్చేసి ఇలా హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1850కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ అన్నీ బాగున్నాయండి, డిజైన్ కూడా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైస్కి మంచి పార్టీ వేర్ లుక్ ఉన్నాయి శారీస్. మీకు ఈ ప్రైస్కి ఏ దానికి కట్టుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అనిపిస్తాయి. టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి బాందని పట్టు అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మీకు ఒకటి శారీ చూపిస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది మనకి ఏంటంటే పాలిషింగ్ చేయించుకుంటే ఇలా మనకు ఎలివేట్ అవుతుంది. ఇది హ్యాండ్ బాందిని అండి, ఇది ప్రింట్ కాదు, బాందిని. లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి. శారీ మొత్తం బాందిని వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. మొత్తం కంచి బార్డర్ వచ్చేసి ఇక్కడ డైయింగ్ లాగా వేరే కలర్ వస్తుంది. మీకు ఇది పళ్ళు వచ్చేసి చాలా హెవీ వస్తుంది. ఈ పళ్ళు వచ్చేసి ప్రింట్ పళ్ళు వస్తుంది. మళ్ళీ మీకు ఇక్కడ జరీ పళ్ళు వస్తుంది. సేమ్ ఈ పళ్ళు ఎలా వస్తుందో అలానే మీకు ఇది బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చిండండి, ప్రింటెడ్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. పాలిషింగ్ చేయిస్తే మీకు మంచి లైట్ వెయిట్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 4550ది మీకు ఇప్పుడు 4150 రూపీస్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
దీనికి రెడ్ కలర్ సేమ్ పళ్ళు బ్లౌజు ఇది వస్తుందండి. ఇది పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది. మనం ఒకసారి పాలిషింగ్ చేయించుకోవాలి ఈ శారీస్ని. ఇది వచ్చేసి రెడ్, రెడ్కి ఈ గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇది రెడ్ కొంచెం రస్ట్ కలర్ లాగా ఉందండి, రెడ్ అండ్ రస్ట్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. మెంతి గ్రీను. దీనికి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఈ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇందులో ఇంకొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. జామున్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. చాలా light weight and comfortable party wear look ఉన్న శారీస్ అండి, బాందిని పట్టు. ఇందులో పింక్, పింక్కి మీకు మెంతెల్లో పళ్ళు, మెంతెల్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో టోటల్ 6 కలర్స్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపో. నెక్స్ట్ వచ్చేసి చినాన్ క్రేప్ అండి. ఈ చినాన్ క్రేప్ మీద మొత్తం బాందిని ప్రింట్ లాగా వచ్చేసి డబుల్ షేడ్ వచ్చిందండి, డ్యూయల్ షేడ్ లాగా. ఒకటి పింక్, ఒకటి కనకాంబరం, అట్లా డబుల్ షేడ్ లాగా వచ్చేసి శారీ మొత్తం ఇలా జరీ బూటీ వస్తుంది, మొత్తం బాందిని డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మళ్ళీ మీకు పింక్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లో పళ్ళు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ బూటీ వస్తుందండి, చిన్న బూటీ వస్తుంది ఇలా. క్లాత్ బాగుంటుంది, మంచి పార్టీ వేర్ ఉంటుందండి. ఇవి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది బాందిని డిజైన్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి ట్రాన్స్పరెంట్ ఉండదు. అట్లా ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 4250ది మీకు ఇప్పుడు 3800కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ప్రతిదీ ఇట్లా డ్యూయల్ షేడ్ వస్తుందండి. ఈ కలర్ బార్డర్ ఒక కలర్ వస్తుంది. ఆ బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. ప్రతిదానికి అంతే, ఇదే కలర్లో పళ్ళు, మళ్ళీ అదే కలర్లో బూటీలో బ్లౌజ్ వస్తుంది. శారీ ఈ కలర్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, శారీ చాలా బాగున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి ఈ ఎల్లో కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్, కొంచెం కనకాంబరం కలర్ లాగా పింక్ లాగా ఉండి లావెండర్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది మధ్యలో ఎల్లో వస్తుంది. ఎల్లో వచ్చేసి ఇది ఈ కలరు బార్డర్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్.
దీనికి ఇదే కలర్లో పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కలర్లో వస్తుంది. మీకు ఈ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ బూటీతో వస్తుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ కథాన్ అండి. కథాన్లో సెమీ కథాన్ అంటారు. చాలా బాగుంటుంది. ఇది ఎట్లా అంటే రేట్ తక్కువ, పార్టీ వేర్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా వీవింగ్లోనే జరీ చెక్స్ వస్తుంది. పై సైడ్ చిన్న బార్డర్ వచ్చేసి కింది సైడు మంచి ఫ్లోరల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. మీనాకారితోటి మంచి ఫ్లోరల్ బార్డర్ వచ్చేసి పళ్ళు అనేది కడ్డీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు చెక్స్ వచ్చేసి మంచి మీనాకారి బార్డర్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంది. ఇలా చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. రేట్ తక్కువ, ప్రైస్ ఎక్కువ, మంచి party wear look, light weight, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 2550ది మీకు ఇప్పుడు 2200కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. కలర్స్ అన్నీ బాగున్నాయి. లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ లుక్ ఉంది. ఇవి ఇలా కట్టుకొని చిన్న ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, అలా ఉన్నాయి. ప్రైస్ వైజ్గా తక్కువ, బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. మంచిగా ఉన్నాయి కాంబినేషన్స్, కొత్త కాంబినేషన్స్ అన్నీ. టోటల్ మీకు 7 శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా క్రేప్ అండి. డోలా క్రేప్లో సింగిల్ శారీ, ఇది ఓన్లీ రెడ్స్. ఇది మొత్తం శారీ మొత్తం ఇది పళ్ళు వచ్చేస్తుంది. మొత్తం శారీ మొత్తం కూడా మీకు ఇలా మీనాకారి లాగా మొత్తం వస్తుంది. ఇలా క్రాస్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి బార్డర్స్, శారీ మొత్తం అలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి బర్డ్స్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 3500ది మీకు ఇప్పుడు 3150కి వస్తుంది. ఇది సింగిల్ పీస్ అండి. ఇందులో కలర్స్, అది సింగిల్ పీస్లో ఎన్నైనా దొరుకుతాయి, కాకపోతే కలర్స్ ఉండవు. ఈరోజు నేను చూపించిన శారీస్ చందేరి ఫ్యాన్సీ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.